నెల్లూరు జిల్లాలో మరో కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం కానుందా? అధినేత జగన్మోహన్ రెడ్డి తీరుతో ఆ కుటుంబం విభేదిస్తుందా? త్వరలో సైకిల్ ఎక్కడం ఖాయమా? ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. ఏపీలో పేరు మోసిన కుటుంబాల రాజకీయాలు నడిపేవి. అటువంటి వారిలో మేకపాటి కుటుంబం ఒకటి. నెల్లూరు జిల్లాకు చెందిన మేకపాటి కుటుంబానికి ఒంగోలులో కూడా మంచి పేరుంది. ఆ కుటుంబం నుంచి ఎంతో మంది నేతలు తెరపైకొచ్చారు. mekapati rajamohan reddy నెల్లూరు, ఒంగోలు, నరసరావుపేట ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. రాజ్యసభకు కూడా ఎన్నికయ్యారు. మంత్రిగా కూడా పదవి బాధ్యతలు చేపట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచిన కుటుంబంలో మేకపాటి ఒకరు. అటువంటి కుటుంబం పార్టీకి గుడ్ బై చెప్తుందని పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తోంది. నెల్లూరు జిల్లా ఉదయగిరి నుంచి రాజకీయ ప్రస్థానం ప్రారంభించింది మేకపాటి కుటుంబం. ఆత్మకూరు నియోజకవర్గంలో సైతం ఆ కుటుంబం ప్రభావం చూపింది. ఉదయగిరి నుంచి సుదీర్ఘకాలం ప్రాతినిధ్యం వహించారు mekapati rajamohan reddy. అటు ఆత్మకూరు నుంచి కుమారుడు గౌతమ్ రెడ్డి, విక్రమ్ రెడ్డి ప్రాతినిధ్యం వహించారు. అయితే 2014 ఎన్నికల్లో తొలిసారిగా ఆత్మకూరు నుంచి గెలిచారు గౌతమ్ రెడ్డి. 2019లో రెండోసారి గెలిచేసరికి జగన్ తన కేబినెట్ లోకి తీసుకున్నారు. గౌతమ్ రెడ్డి అకాల మరణంతో రాజమోహన్ రెడ్డి రెండో కుమారుడు విక్రమ్ రెడ్డి పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో mekapati rajamohan reddy కుటుంబానికి పెద్దగా ప్రాధాన్యం దక్కలేదు. ఈ ఎన్నికల్లో రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేశారు మేకపాటి కుటుంబ సభ్యులు. రెండు చోట్ల ఓటమి చవి చూశారు. అప్పటి నుంచి పొలిటికల్ గా సైలెంట్ గా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో తమ కుటుంబానికి ప్రాధాన్యం దక్కలేదన్న ఆవేదన వారిలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇటీవల ఒక పరిణామం చోటు చేసుకుంది. నెల్లూరు జిల్లాలో ఓ వివాహ వేడుకకు హాజరయ్యారు మంత్రి నారా లోకేష్. అదే వేడుకల్లో పాల్గొన్నారు mekapati rajamohan reddy. నారా లోకేష్ ను చూసి కుర్చీపై నుంచి లేచి నమస్కరించారు రాజమోహన్ రెడ్డి. అంతకంటే ముందే లోకేష్ పెద్ద ఆయన వద్దకొచ్చి నమస్కరించారట. దీంతో రాజమోహన్ రెడ్డి కాంగ్రెస్ లోకేష్ అంటూ భుజం తట్టి అభినందించారట. అయితే ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యాయి. అప్పటి నుంచి మేకపాటి కుటుంబం తెలుగుదేశం పార్టీలో చేరుతుందని బలంగా ప్రచారం ప్రారంభమైంది. నెల్లూరు జిల్లాలో టీడీపీ ఇప్పుడు పటిష్ట స్థితిలో ఉంది. బలమైన నేతలు ఆ పార్టీకున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వంటి నేతలంతా ఉండగా ఇప్పుడు వాడి సరసన మేకపాటి కుటుంబం చేరే అవకాశం ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. అయితే జగన్ ని విడిచి బయటకు వెళ్లే ఛాన్స్ లేదని మేకపాటి వర్గీయులు చెప్తున్నారు. అదంతా ఉత్త ప్రచారమేనని తేల్చేస్తున్నారు. చివరి వరకు mekapati rajamohan reddy జగన్ తో కలిసి ఉంటారని తెగేసి చెప్తున్నారు.